ఎవరైతే మనకి ఇక్కడ గిట్టం చేసినటువంటి వరుణ్ కుమార్ గారు ఈ అప్పుగట్టుని ఈ గవర్నమెంట్ ఈ గౌరవించినటువంటి ఎమ్మెల్యే గారు అందరూ ఇక్కడే ఉన్నారు ఇదే సంవత్సరంలో నోట్ల కట్టాలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు హక్స్పెట్లను మధ్యవర్తుల సమస్యల్లో వీటిని అన్నింటిని ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ అత్యర్థ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంత్రా చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది పెట్టినటువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ రిటర్న్ ఇచ్చినటువంటి వరుణ్ కుమార్ గారు ఈ అత్తగ్రెట్ని ఈ గవర్నమెంట్ ఈ గౌరవించినటువంటి ఎన్ఏ గారు అందరూ ఇక్కడే ఉన్నారు ఇదే సంవత్సరంలో నోట్ల కట్టడానికి లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి వ్యాక్ చేయబడినటువంటి పన్నింగ్ ఆసుపత్రిలోని మధ్యవర్తుల సమస్యల్లో మీ అన్నింటిని వ్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ అత్యర్థ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సు మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది